Hello ma'am.
Hello అండి.
యాక్చువల్లీ మేము Comedy Network ఛానల్ నుంచి వచ్చాము. మా కెమెరా అటు ఉన్నది.
ఓకే. హాయ్ అండి.
ఓకే, సో మేము ఒక టాస్క్ ఇవ్వాలనుకుంటున్నాం మీకు, మీరు ఓకేనా?
ఓకే అండి.
సో టాస్క్ ఏంటంటే, ప్రస్తుతం మీ అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత ఉంది చెప్పగలరా?
7,000 వరకు ఉండొచ్చు.
ఓ 7,000 ఉందా? ఓకే. ఇప్పటికి ఇప్పుడే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరికైనా ఫోన్ చేసి ఒక 10-20 థౌజండ్ పంపించమంటే పంపించగలుగుతారా?
ఫ్రెండ్స్ మా నాన్నగారిని అడుగుతాను.
ఓకే రైట్, ఒక్కసారి ఫోన్ చేసి అడగండి.
ఓకే. హలో నాన్న, నాకు ఒక 20,000 అర్జెంటుగా పంపించగలరా? ఓకే. యా, పంపించారండి.
ఓహో super.
A few moments later.
ఇప్పుడు ఎంత ఉన్నాయి
27,000 అండి.
కదా? మొత్తం స్కాన్ చేసి పంపించేసేయాలి.